ప్రస్తుతం ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా పరిస్థితులున్నాయి. ఇరాన్ తమపై దాడి చేయడంతో కనీ విని ఎరుగని రీతిలో సమాధానం చెప్తామంటూ ఇజ్రాయెల్ హెచ్చరించింది. దీంతో ఏ క్షణంలోనైనా ఇజ్రాయెల్ ఇరాన్ పై దాడి చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రెండు దేశాల సైనిక బలంపై తీవ్రంగా చర్చ జరుగుతుంది. ప్రత్యర్థులెవరైనా తమపై దాడి చేస్తే అడ్డుకునే గగనతల రక్షణ వ్యవస్థ ఇజ్రాయెల్ సొంతం. ఇరాన్ ప్రయోగించిన రాకెట్లు ఇజ్రాయెల్ భూభాగాన్ని తాకడంతో ఇజ్రాయెల్ రక్షణ వ్యవస్థ ప్రశ్నార్థకంగా మారింది.
గతేడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై హమాస్ దాడి చేయడంతో ఇజ్రాయెల్ గాజా మధ్య ప్రారంభమైన యుద్ధం ఇప్పుడు Lebanon మీదుగా ఇరాన్ను తాకింది. ఇప్పటికే హమాస్, హిజ్బొల్లా టాప్ కమాండర్లను హతమార్చిన ఇజ్రాయెల్ ఇప్పుడు ఇరాన్ను తమ ప్రధాన శత్రువుగా భావిస్తోంది. మంగళవారం రాత్రి ఇరాన్ తమపై దాడి చేయడంతో రగిలిపోతున్న ఇజ్రాయెల్ ఏ క్షణాన్నైనా ఇరాన్పై ప్రతీకార దాడులు చేయవచ్చు. కనీ విని ఎరుగని రీతిలో ఇరాన్ తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఇప్పటికే నెతన్యాహు హెచ్చరించారు. దీంతో ఇజ్రాయెల్ ఇరాన్పై భారీ స్థాయిలో దాడులకు ప్లాన్ చేసినట్లు తెలుస్తోంది. గత ఏడాది కాలంగా హమాస్, హిజ్బొల్లా చేస్తున్న దాడులను ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థ అడ్డుకుంటూ వస్తోంది. అమెరికా సాయంతో ప్రత్యర్థుల క్షిపణుల్ని గాల్లోనే పేల్చేస్తోంది. అయితే తాజాగా ఇరాన్ చేసిన దాడిలో కొన్ని క్షిపణులు ఇజ్రాయెల్ను తాకాయి. ఫతాహ్ 2 హైపర్సోనిక్ క్షిపణులను ప్రయోగించి ఇరాన్ ఇజ్రాయెల్ గగనతల రక్షణ వ్యవస్థల సమర్థతను ప్రశ్నార్థకం చేసింది. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ ఇరాన్ల సైనిక సత్తాపై చర్చ మొదలైంది. అనూహ్యంగా దూసుకొచ్చే శత్రు క్షిపణులను గాల్లోనే పేల్చేసే గగనతల రక్షణ వ్యవస్థ ఇజ్రాయెల్కు ఉంది. కానీ అలాంటి వ్యవస్థలను ఇరాన్ చెందిన పతాహ్ క్షిపణులు ఛేదించుకుని రావడం రక్షణ రంగ నిపుణులను ఆశ్చర్యానికి గురిచేస్తోంది. దీంతో ఇజ్రాయెల్ మోహరించిన భిన్న శ్రేణుల గగనతల రక్షణ వ్యవస్థలు సహా ఇరు దేశాల సైనిక పాటవంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఇజ్రాయెల్తో పోలిస్తే ఇరాన్ సైనిక బలం పెద్దది. ఇరాన్లో 3,50,000 మంది సైనికులు, 1,90,000 మంది ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ కార్ప్స్, 18,000 మంది నేవీ, 37,000 మంది ఎయిర్ ఫోర్స్, 15,000 మంది ఎయిర్ డిఫెన్స్ సైనికులు ఉన్నారు. మరో 3,50,000 మంది రిజర్వు బలగాలున్నారు. ఇజ్రాయెల్లో కేవలం 1,26,000 మంది ఆర్మీ, 9,500 మంది నేవీ, 34,000 మంది ఎయిర్ ఫోర్స్, 4,65,000 మంది రిజర్వు బలగాలున్నాయి. ఇక రక్షణ రంగ బడ్జెట్లోనూ ఇజ్రాయెల్దే పైచేయిగా ఉంది. ఇరాన్ 2023 ఏడాదిలో రక్షణ కోసం $10.3 బిలియన్ ఖర్చు చేస్తే ఇజ్రాయెల్ గత ఏడాది ఏకంగా $27.5 బిలియన్ ఖర్చు చేసింది. 2022తో పోలిస్తే ఈ బడ్జెట్ 24% అధికం కావడం విశేషం. ఇక 10,513 యుద్ధ ట్యాంకులు, 6,798 శతఘ్నులు, 640 ఆయుధాల రవాణా వాహనాలు, 55 సైనిక హెలికాప్టర్లు ఇరాన్ దగ్గర ఉండగా ఇజ్రాయెల్ వద్ద 400 యుద్ధ ట్యాంకులు, 530 శతఘ్నులు, 1190 ఆయుధాల రవాణా వాహనాలు మాత్రమే ఉన్నాయి. ఇజ్రాయెల్ వద్ద అమెరికా తయారీ అత్యాధునిక ఎఫ్ రకం జెట్ యుద్ధ విమానాలున్నాయి. మొత్తంగా ఇజ్రాయెల్ దగ్గర 345 యుద్ధ విమానాలు, 43 ఆర్మీ హెలికాప్టర్లున్నాయి. ఇరాన్ దగ్గర 312 యుద్ధ విమానాలు, 23 ఆర్మీ విమానాలు, 57 హెలికాప్టర్లు ఉన్నాయి. ఇక ఇరాన్ దగ్గర 17 జలాంతర్గాములు, 69 గస్తీ నిఘా నౌకలు, 7 యుద్ధ నౌకలు, 23 విమానవాహక నౌకలున్నాయి. ఇజ్రాయెల్ వద్ద కేవలం 5 జలాంతర్గాములు, 49 గస్తీ యుద్ధ నౌకలున్నాయి. ఇజ్రాయెల్లో గగనతల రక్షణ కోసం మొత్తంగా 10 ఐరన్ డోమ్ వ్యవస్థలున్నాయి. ఇవిగాక డేవిడ్ స్లింగ్, ఆరో సిస్టమ్స్ మోహరించాయి. ఇరాన్ వద్ద పరారుణ గుర్తింపు వ్యవస్థ ఉంది. వీటి సాయంతో S-200, S-300, దేశీయ 373 క్షిపణి వ్యవస్థలను ప్రయోగించి శత్రు క్షిపణులను నేలకూలుస్తుంది. ఇది కాక MIM-23, Hawk, HQ-2J, Khordad 15, China తయారీ CHSA-4, 9K331 Tor M1 క్షిపణులున్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ప్రారంభమైతే అణ్వాయుధాలు బయటకు తీసే ప్రమాదముందనే భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే ఇజ్రాయెల్ ఇరాన్లోని అణు కేంద్రాలను టార్గెట్ చేసుకుని దాడులు చేయాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇజ్రాయెల్ దగ్గర దాదాపు 90 దాకా అణ్వస్త్రాలున్నాయి. అయితే ఇరాన్ వద్ద అణ్వాయుధాలు ఉన్నాయో లేదో ఎవరికీ తెలియదు. కానీ అణ్వాయుధాల్లోని వార్ హెడ్లో వాడే యురేనియంను మిలిటరీ గ్రేడ్కు తెచ్చే ప్రక్రియను ఇరాన్ ఇటీవల వేగవంతం చేసింది. తాండార్ 69, ఖోరం షహర్, షెఘిల్ బాలిస్టిక్ క్షిపణులు ఇరాన్ దగ్గర ఉండగా లోరా, జెరికో పేర్లతో 150 కిలోమీటర్ల నుంచి 6500 కిలోమీటర్లు దూసుకుపోయే విభిన్న బాలిస్టిక్ క్షిపణులు ఇజ్రాయెల్ సొంతం. ఇక ప్రత్యర్థులు ప్రయోగించే క్షిపణుల్ని అడ్డుకునేందుకు ఇజ్రాయెల్ గగనతల వ్యవస్థలో 3 విభాగాలున్నాయి. స్వల్ప శ్రేణి అంటే దాదాపు 4 నుంచి 70 కిలోమీటర్ల ఎత్తుదాకా దూసుకొచ్చే క్షిపణుల్ని ఐరన్ డోమ్ వ్యవస్థ కుప్పకూల్చేస్తుంది. ఐరన్ డోమ్ వ్యవస్థలో తమీర్ క్షిపణులు, లాంచర్, రాడార్, కంట్రోల్ సిస్టమ్ ఉంటాయి. స్వల్పదూర రాకెట్లు, బాంబులను తమీర్ క్షిపణులు అడ్డుకుంటాయి. ఇక 40 నుంచి 300 కిలోమీటర్ల ఎత్తుదాకా దూసుకువచ్చిన బాలిస్టిక్ క్షిపణులు, పెద్ద రాకెట్లు, క్రూయిజ్ మిసైళ్లను డేవిడ్ స్లింగ్ వ్యవస్థ అడ్డుకుంటుంది. ఇందులో స్టన్నర్, ఇంటర్సెప్టార్ క్షిపణులు, నిట్టనిలువుగా ప్రయోగించే లాంచ్ ప్యాడ్, రాడార్ నియంత్రణ వ్యవస్థ ఉంటాయి. ఇజ్రాయెల్ నుంచి 2400 కిలోమీటర్ల దూరంలో ఉండగానే శత్రువులకు చెందిన మధ్య శ్రేణి బాలిస్టిక్ క్షిపణులతో ఆరో సిస్టమ్ అడ్డుకుంటుంది. తక్కువ ఎత్తులో సమాంతరంగా వస్తే ఆరో 2 మిసైళ్లు, ఎక్కువ ఎత్తులో వస్తే ఆరో 3 మిసైళ్లు అడ్డుకుంటాయి. లాంచర్, కంట్రోల్ సెంటర్ ఉంటాయి.